మహాభారతం అంటే యుద్ధం. యుద్ధమంతా జరిగింది. భీకరమైన యుద్ధం అది, సామాన్యమైన యుద్ధం కాదు. భారత యుద్ధం అంటారు. ఆ యుద్ధాన్ని జరిపించిందే krishna పరమాత్మ. యుద్ధం జరగాలి అని ఆయన సంకల్పం కాదు, శాంతియే krishna పరమాత్మకు కావాల్సింది. కానీ తప్పలేదు, జరగాల్సి వచ్చింది. వాళ్ళందరూ దైత్యులు, రాక్షసులు, దానవులు అట్లా పుట్టి వచ్చారు కదా, దుర్యోధనాదులుగా పుట్టి వచ్చారు. వారి సంహారం జరగాలి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే చెప్పాడుగా భగవంతుడు. తప్పదు, సాధువుల్ని కాపాడాలి, దుష్టుల్ని శిక్షించాలి. అందుకోసం యుద్ధం చేయాల్సి వచ్చింది, జరగాల్సి వచ్చింది. ఆ యుద్ధం జరిగింది. యుద్ధంలోనే అర్జునుడు నకాంక్షే విజయం krishna నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేనవా. ఎందుకయ్యా ఈ యుద్ధం? నాకు విజయం వద్దు, రాజ్యం వద్దు, ఈ భోగాలొద్దు, ఈ గోల వద్దు నాకు, నేను వెళ్ళిపోతా హాయిగా ఎక్కడో బిచ్చం ఎత్తుకుని ఉండిపోతా. అలా అంటే కృష్ణుడు మనలాంటి వాళ్ళైతే ఆ వెళ్ళిరా బావా అని పంపించేవాళ్ళు. కానీ కృష్ణుడు అట్లా వదిలేవాడు కాదు. వద్దన్న వాళ్ళతోనే ఎక్కువ పని చేయిస్తారు స్వామీజీ వారు. చూసే ఉంటారు మీరు, ఎవరు వద్దంటారో వాళ్ళతో ఎక్కువగా చేయిస్తారు, కావాలన్న వాళ్ళని పక్కన కూర్చోబెడతారు. ఇది విచిత్రం. చూస్తారు మీరు దత్తావతారంలో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. కృష్ణుడు కూడా అదే, krishna పరమాత్మ వద్దంటే ఎట్లా? యుద్ధానికి వచ్చావు, రణరంగంలో నిలబడ్డావు, యుద్ధం చేయాలి, ఇప్పుడు వద్దంటే ఏమవుతుంది కదా? ధర్మయుద్ధం అయ్యా ఇది. యుద్ధం అయ్యాక అప్పుడు రాజ్యంలో భోగాలు అనుభవించకుండా హిమాలయానికి వెళ్ళిపోతే అప్పుడు ఒప్పుకుంటా, ఇప్పుడు కాదు. యుద్ధం చేయకుండా నాకు వంద మార్కులు వద్దండి అని ఇచ్చేది ఎవరు నీకు? నువ్వు చదివితే రాస్తే కదా వంద మార్కులు వచ్చేది. రాయకుండా నాకు వద్దండి వంద మార్కులు అంటే అవ్వదు కదా. అలాగే అర్జునుడు నాకొద్దో కుయ్యో మర్రో అంటూ ఉంటే లేదు, నువ్వు యుద్ధం చేయాల్సిందే, ధర్మయుద్ధం, కర్మయోగమయ్యా ఇది, కర్మయోగం చేయి, ఫలం మీద దృష్టి పెట్టుకోవద్దు, నీ పని నువ్వు చేయి అని యుద్ధం చేయించాడు. యుద్ధం అంతా జరిగింది.
రాజ్యం వచ్చింది. యుధిష్ఠిరుడు ఏకఛత్రాధిపతిగా కూర్చున్నాడు పైన, కానీ మనశ్శాంతి లేదు. యుధిష్ఠిరుడికి ఒక పేరుంది, గెలిచి ఓడినవాడు అని. ఏమిటి? గెలిచి ఓడినవాడు. ఈ మాట ఎవరో చెప్పలే, యుధిష్ఠిరుడే చెప్పాడు. ధర్మరాజు నేను గెలిచి ఓడిన వాణ్ణి అని చెప్పుకున్నాడు చివర్లో, శాంతి పర్వంలో వస్తుంది ప్రారంభంలో. ఎందుకు ఆ మాట అన్నాడు అని అంటే, కర్ణుడు సొంత అన్నయ్య అని తెలిసింది యుద్ధమంతా అయిపోయిన తర్వాత. ముందే తెలిస్తే యుద్ధమే చేసేవాడిని కాదు, కర్ణుడినే కూర్చోబెట్టేవాడిని. అప్పుడు దుర్యోధనుడు కూడా ఒప్పుకునేవాడు, అంతే కదా. మిత్రుడు కూర్చుంటే ఒప్పుకునేవాడు కదా. ఇంత యుద్ధం ఉండేది కాదు. తాతగారిని చంపాల్సి వచ్చింది, గురువుని అబద్ధం చేసి అబద్ధం చెప్పి చంపాల్సి వచ్చింది. ద్రోణాచార్యుడు కథ తెలుసు కదా, యుద్ధంలో అశ్వత్థామ హతహ కుంజరహ, అలా చంపాల్సి వచ్చింది గురువుని. ఏం దౌర్భాగ్యం అని తనని తానే తిట్టుకున్నాడు పాపం యుధిష్ఠిరుడు. మంచి మనస్సు కదా. ఇప్పుడు ఎవరో ఏదో తప్పు చేశారు, చూశారు, దాన్ని సహించలేక తిట్టారు. ఆ తిట్టిన వాళ్ళ మనస్సు బాగుంటే తప్పు చేసినప్పటికీ కూడా మనస్సులో బాధపడతారు, అయ్యో తిట్టాల్సి వచ్చిందే అని. వాళ్ళ మనస్సు వెన్నలాంటి మనస్సు. యుధిష్ఠిరుడు కూడా అలాగే, దుర్యోధనుడు దుష్టుడే అయినా కూడా అయ్యో ఇంత యుద్ధం చేయాల్సి వచ్చిందే, వాడి వల్ల ఇంతమంది ప్రాణాలు కోల్పోయారే, ఎవరు తన పక్షంలోనూ పోయారు, కౌరవ పక్షంలోనూ పోయారు, ఎంతోమంది బంధుమిత్రులు ఈరోజు లేరు, మేము ఐదుగురు మాత్రమే ఇట్లా మిగిలి ఉన్నాం అని ఎంత బాధపడ్డాడు యుధిష్ఠిరుడు మనస్సులో. మనశ్శాంతి లేదు యుధిష్ఠిరుడికి. ఇప్పుడు ఆ సమయంలో ఆ యుధిష్ఠిరుడు బాధపడుతూ చాలా రకాలుగా, ధర్మరాజు కృష్ణుడి కన్నా వయస్సులో పెద్దవాడు, రోజులు పెద్ద అంతే, చాలా పెద్దవాడేం కాదు, రోజులు పెద్దవాడు ధర్మరాజు. అందువల్ల ఆ ధర్మరాజుకి కృష్ణ పరమాత్మ భీష్ముడి ద్వారా ఉపదేశం చేయించాడు. శాంతి పర్వంతా భీష్ముడు చెప్పాడు, అనుశాసన పర్వంతా భీష్ముడు చెప్పాడు. అక్కడే మనకి విష్ణు సహస్రనామం వచ్చింది, అవునా కాదా? ఇంత ఉపదేశమైనా కూడా ఆయనకి మనస్సులో ఏదో వెలితి, అయ్యో నేను పాపం చేసేసాను, ఇంత హత్యకి నేను కారణమయ్యాను, ఇంత యుద్ధానికి నేను కారణమయ్యాను. చూసారా? అంటే ప్రాయశ్చిత్తం చేసుకున్న తర్వాత కూడా పశ్చాత్తాపం అనేది అవసరం అవుతుంది కొన్ని సందర్భాల్లో. సారీ చెప్పేస్తే అక్కడికి పోలే కదా. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, sorry doesn't make a dead man alive అని.
నువ్వు చేయాల్సిందంతా చేసేసి సారీ చెప్తే చచ్చిన వాడు బతుకుతాడా? బతుకుతాడా అండి? లేదు, పోయాడు వాడు. అది యుధిష్ఠిరుడి యొక్క సిద్ధాంతం. నేను చేసే పాపం చేసేసాను, అయ్యో ఈ పాపానికి ప్రాయశ్చిత్తం కావాలి అని మనస్సులో చాలా రకాలుగా బాధపడుతున్నాడు, ఆలోచిస్తున్నాడు. అలా బాధలో ఉన్నప్పుడు ఆదుకోవటానికి వచ్చేవాడిని ఏమంటారండి? ఏమంటారు? గురువు అంటారు. ఆపదల్లో ఆదుకోవటానికి వచ్చేవాడు ఎవరు?
గురువు.
గురువు. అందుకనే గురుస్మరణ చేయండి. అలాగే వ్యాసుల వారు వచ్చారు. యుధిష్ఠిరుడు చాలా బాధపడుతున్నాడు, దుఃఖంలో ఉన్నాడు. తెలుసుకున్నాడు వ్యాస మహర్షి. ఆయన వచ్చాడు. రాగానే అబ్బా మంచి సమయానికి వచ్చారు, ఏం చేయాలో తెలియని ఒక ధర్మ సంకటంలో ఉన్నాను, ఈ అశాంతి ఎట్లా పోతుందో తెలియటంలా, ఇప్పుడు ఈ సందర్భంలో మీరు వచ్చారు, అందుకనే మిమ్మల్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, మిమ్మల్ని ఉపాయం అడుగుతున్నా, అపాయం పోగొట్టుకోవటానికి ఉపాయం వెతకాలి అని చెప్తారు. అలా ఉపాయాన్ని గురువు గారిని అడిగాడు. కేనోపాయేన మే బ్రహ్మన్ గోత్రహత్యాకృతం భయం ధ్రువం వినాశమాప్నోతి తన్మే బ్రూహి సునిశ్చితం. ఏ ఉపాయంతో నా పాపం పోతుంది? ఇంత యుద్ధంలో ఇంతమందిని చంపేశాను కదా, నా వల్లే కదా వీళ్ళంతా పోయారు, నాకు ఈ పాపం ఎలా పోతుంది, ఆ ఉపాయాన్ని నాకు చెప్పండి అని గురువుగారిని ప్రార్థన చేశాడు. గోత్రహత్య, వంశమే లేకుండా అయిపోయింది, ఎన్నెన్నో వంశాలే నిర్వంశం అయిపోయాయి. అలా పరిస్థితి ఏం చేయాలి నేను? చూసారా, పాపాన్ని పోగొట్టుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఏదో తెలియక ఏదో తప్పు చేశాం,